మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరో అప్డేట్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం కల్లా జీతాలు పెన్షన్లు రాని వారందరికీ కూడా జమ అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న ఆర్బీఐ సెక్యూరిటీల వేళలో పాల్గొని నిధులైతే తీసుకోవడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఈరోజు అకౌంట్లకు అంటే ఖజానాకు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ డబ్బులన్నీ కూడా జీతాలు పెన్షన్లకు సంబంధించి చాలా మట్టుకైతే ఉపయోగిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే తెలంగాణ వ్యాప్తంగా జీతాలు పెన్షన్లు ఇంకా ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా ఈ రోజైతే జమ అవుతాయని చెప్పేసి అయితే తెలుస్తుంది అనమాట దీన్ని బట్టి. సో అందుకే మనం వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు క్యాబినెట్ మీటింగ్ పూర్తయ్యే టైంకి మొత్తం వివరాలన్నీ కూడా మొత్తం ఈ జీతాల పెన్షన్లకు సంబంధించి కూడా నిధులు అయితే జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే చెప్తున్నారు. సో ఇది మనకి ఫిబ్రవరికి సంబంధించి అంటే జనవరికి సంబంధించిన జీతాలు ఏవైతే ఉన్నాయో ఫిబ్రవరిలో వేస్తారో వాటికి సంబంధించి అప్డేట్ అనమాట ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.